ఏం పేరు మీ పేరు?
నా పేరు అభిషేక్. నా పేరు నేను మాదాపూర్ నుంచి వచ్చిన.
ఎక్కడి నుంచి వచ్చిర్రు? ఓకే.
ఇక్కడ kumari aunty గురించి కొంచెం ఫేమస్ అవుతుంటే అసలు ఎలా ఉందో ఏంటో అసలు విషయం తెలుసుకుందామని వచ్చిన.
ఓకే.
అక్కడ తిందాం అనుకున్నా కానీ జనం ఎక్కువ ఉండడం వల్ల పక్కన వాళ్ళ కూడా దాంట్లో కూడా టేస్ట్ ఉందని చెప్పి ఇక్కడ నేను ట్రై చేస్తున్నా.
ఓకే.
సేమ్ హోమ్ ఫుడ్ లాగానే ఉంటుంది.
హ్మ్.
లైక్ హోటల్లో తిన్న ఫీలింగ్ ఏమో హోటల్ ఫీలింగ్ ఉంటుంది.
అవును.
వీళ్ళ దగ్గరకు వస్తే ఇంట్లో తిన్న ఫీలింగ్ ఉంటుంది.
ఓకే.
వీళ్ళ వంటలు కూడా మనం ఇంట్లో చేసుకుంటే, మనం ప్రిపేర్ చేసుకుంటే ఏ విధంగా టేస్ట్ ఉంటుందో Like home food appearance ఉంటుంది.
okay. అంటే ఇక్కడ అన్నీ దాదాపు సేమ్ రేటు. కాకపోతే ఆంటీ ఫేమస్ కావడం వల్ల హైప్ వచ్చిందంటారా? అంతే కదా?
అంతే. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు అవకాశం దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ అవకాశం kumari aunty కి మన దొరికింది.
అంతేనా?
సేమ్ వీళ్ళకి కూడా అదే దొరికితే వీళ్ళ బిజినెస్ కూడా మంచిగా అవుతుంది, మంచిగా బతారు.
ఆ! ఆమె 13 సంవత్సరాల నుంచి పెట్టింది. ఇయాలొచ్చింది వీళ్ళకి ఎప్పుడు చేసుకుంటూ పోతే ఎప్పుడైనా రావచ్చు కదా!
అంతే, చెప్పలేము ఎవరు అదృష్టం ఏ విధంగా ఎప్పుడు దొరుకుతుందో చెప్పలేము. కాకపోతే ఫుడ్ అయితే బాగుంది, ఇక్కడ కూడా బాగుంది. పక్కనే kumari aunty పక్కన బండినే ఇది కూడా.
ఓకే.
ఇక్కడ కూడా బాగుంది ఫుడ్ స్టాల్, మంచి టేస్ట్ ఉంది, హోమ్ ఫుడ్ అపీరెన్స్ ఉంది, టేస్ట్ బాగుంది. Thank you.